Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమం ద్వారా ఎన్నో ఆధ్యాత్మిక విశేషాలను తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఇవాళ కూడా మరికొన్ని ఆసక్తికరమైనటువంటి అంశాలను అందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు బ్రహ్మకుమారి పార్వతీ సిస్టర్. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే పార్వతి గారు, కార్యక్రమానికి స్వాగతం.
నమస్కారం.
ఇవాళ ఒక ఆసక్తికరమైనటువంటి విషయాన్ని తెలుసుకోవాలి అనుకుంటున్నాం. మనసు అనేటువంటి మాట వినగానే అందులో కోర్కెల చిట్టాలు బయటకు వచ్చేస్తూ ఉంటాయి. అత్యాస, దురాశ, అక్కర్లేని విషయాలు ఒకటా రెండా చెప్పండి. మనసు అనే మాట రాగానే ఎన్నెన్నో బయటకు వస్తూ ఉంటాయి. అయితే ఈ కోర్కెలు, అత్యాస, దురాశ, కావలసిన ఆశలు, వీటన్నిటినీ అదుపులో పెట్టుకోవాలి, తృప్తిపరచడం, ఇవన్నీ సాధ్యమే అంటారా?
మనిషికి ఆశ కంపల్సరీ ఉండాలి. ఆశయం అంతకుమించి కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే ఆశ, ఆశయము మన జీవితంలో మనం సాధించాల్సినటువంటి లక్ష్యాన్ని నిర్దేశిస్తున్నాయి అన్నమాట. కానీ ఈరోజు ప్రస్తుత పరిస్థితుల్లో మన మైండ్ సెట్ని, ఆ మైండ్ యొక్క వర్క్ని, దాని సైకాలజీని ఒకసారి మనం పరిశీలించి చూస్తే కోరిక అనేది కంపల్సరీ ఉండాలి. జీవితంలో నేను ఎదగాలి, జీవితంలో నేను ఉన్నత స్థానానికి వెళ్ళాలి, అలాగే దైవ ధ్యానం చెయ్యాలి, మంచి పనులు చెయ్యాలి, బిజినెస్ చెయ్యాలి, జాబ్ చెయ్యాలి, ధనాన్ని సంపాదించాలి, ఫ్యామిలీ యొక్క పోషణ చెయ్యాలి, బాగా చదువుకోవాలి, ఇటువంటి కోరిక ఉండొచ్చు. కానీ ఇవే చాలా ఎక్కువ లెవెల్లోకి వెళ్ళిపోతే మాత్రం చాలా చాలా కష్టం అన్నమాట. అంటే ఇప్పుడు చూసిందల్లా ఈ కళ్ళతో మనం ఎన్నో దృశ్యాలను చూస్తూ ఉంటాం. ఒక షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు ఎన్నో వస్తువులను చూస్తూ ఉంటాం, ఎన్నో ఐటమ్స్ని చూస్తూ ఉంటాము. సో అది నాకు అవసరం లేదు, దానివల్ల నాకు పెద్ద వచ్చేది కూడా ఏం లేదు. కానీ నేను మళ్ళీ నాకు అది కావాలి కావాలి అని చెప్పి నచ్చినవన్నీ తీసుకుంటూ వాటి మీద మనం మక్కువ మమకారం పెట్టుకొని కోరికలు పెంచుకుంటూ పోతూ ఉంటే అది ఆశ దురాశ అయిపోయి అత్యాశ అయిపోయి మన దుఃఖానికి చాలా కారణమవుతుంది కదా. డబ్బు సంపాదించాలి, ధనాన్ని సంపాదించకపోతే ఎవ్వరూ గౌరవాన్ని ఇవ్వరు. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ గౌరవం ఇవ్వరు, పేరెంట్స్ పిల్లలకి తగిన వాళ్ళ యొక్క అవసరాలు తీర్చకపోతే పిల్లలు కూడా గౌరవాన్ని ఇవ్వరు. కాబట్టి శాస్త్రం ఎప్పుడూ అలా చెప్పదన్నమాట. అవసరమైనటువంటి వాటిని తప్పకుండా సంపాదించాలి. కానీ ఈరోజు మన మనస్సు, మన బుద్ధి పూర్తిగా మారిపోవడం వలన 10 crores, 20 crores, 100 crores, 1000 crores, 1 lakh crores, multimillion crores సంపాదించినప్పటికీ కూడా మనిషి ఏమంటున్నాడు, నాకు సాటిస్ఫాక్షన్ లేదు, సంతృప్తి లేదు, అని చెప్పి చెప్పడం జరుగుతుంది కదా! సో, అలాగే ఇంట్లో ఎన్ని వస్తువులు ఉన్నప్పటికీ, ఎంత సంపాదించినప్పటికీ సంతోషం లేదు. ఈ మనస్సు కానీ, ఈ బుద్ధి కానీ నాకు నిండాయి, నేను సంతోషంగా ఉన్నాను అనేటువంటి మాట రావట్లేదు. సో, ఎప్పుడైతే ఇలాగ మన మనస్సు ఉంటుందో అప్పుడు ఆటోమేటిక్‌గా దుఃఖం కలుగుతుంది కదా! ఎందుకంటే చూసినవన్నీ కొనలేము. కొన్నవి అన్నీ కూడా మనకి సంతృప్తిని, సంతోషాన్ని ఇస్తాయి అనేటువంటి గ్యారంటీ అంతకంటే ఇంకొకటి లేదు. కాబట్టి ఇక్కడ మనల్ని మనం చెక్ చేసుకోవాలి, పరిశీలన చేసుకోవాలన్నమాట.
తప్పకుండా అండి. ఎందుకు కోరికలు అనే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అలా పెరిగిపోతూనే ఉంటాయి, దానికి అంతం అనేది ఉండదు.
<chuckles>
దీన్ని కోరిక అనేటువంటి విషయంలో సైకాలజీ ఏం చెప్తోంది?
నిజంగా వెరీ గుడ్ క్వశ్చన్ అనమాట. అసలు కోరికలు మనస్సులో ఎందుకలా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఎందుకలా మనస్సులో కలుగుతూ ఉన్నాయి? దానికి కారణం ఏంటంటే, మనం ఎక్కడ ఏదైనా సంపాదించినా, ఏదైనా సాధించినా, ఏదైనా ఒక వస్తువు కొన్నా, మన ఇంటి చుట్టూ మన ఇంట్లోనూ వైభవాలు, ఆకర్షణలు ఉన్నా, మన మనస్సు ఎంత సంతృప్తి పొందాలో, ఎంత ఆనందాన్ని పొందాలో, ఎంత సంతోషాన్ని పొందాలో అది పొందలేకపోతూ ఉంది. అండ్ నెక్స్ట్ మనకొకటి వచ్చిన తర్వాత మనం జాబ్ చేస్తూ సంపాదిస్తున్నాను, సంపాదిస్తున్నాను, సంపాదిస్తూ ఉన్నాం. 50 సంవత్సరాలు వచ్చినా, 60 సంవత్సరాలు వచ్చినా, కొన్నిసార్లు మన ఫ్యామిలీ మెంబర్స్కి టైం ఇవ్వలేనంతగా సంపాదిస్తున్నాం, మన హెల్త్ కోసం కూడా మనం చూసుకోలేనంతగా సంపాదిస్తున్నాం. ఈ 50 సంవత్సరాలు, 60 సంవత్సరాలు కష్టపడి సంపాదించిందంతా తర్వాత హెల్త్ కోసం ఖర్చు పెట్టడంలో ఉపయోగిస్తూ ఉన్నాం కదా. సో దీనికి సైకలాజికల్గా రూట్ కాజ్ వచ్చేసి మన మనస్సులో ఉన్నటువంటి వెలితి, ఎంప్టీనెస్, ఖాళీతనం. ఆ వెలితిని, ఆ ఎంప్టీనెస్ని, ఆ ఖాళీతనాన్ని ఏదో ఒక వస్తువుతోనో, ఒక బొమ్మతోనో, లేకపోతే ఒక కారుతోనో, ఒక గ్యాడ్జెట్తోనో, ఒక వైభవంతోనో, ఒక జ్యువెలరీతోనో ఆ వెలితిని, ఆ ఎంప్టీనెస్ని ఫిల్ చేయాలని చూస్తున్నాం అన్నమాట. కానీ ఇక్కడ మనస్సు అనేది ఒక బేహద్, అన్లిమిటెడ్. సో అది ఇట్లా బయట వస్తువులతో సంతృప్తి పొందేది కాదు అనేటువంటి భావన ఎప్పుడైతే మనలో కలుగుతుందో అప్పుడు మనం వీటిని కంట్రోల్ చేయగలం. ఇలా ఒకదాని తర్వాత ఒకటి కోరికలు పుట్టడానికి, అలాగే మన జీవితంలో లేదు ఇతరుల జీవితంలో ఉంది అని వాళ్ళతో కంపేర్ చేసుకొని మన జీవితంలోకి అవన్నీ తెచ్చిపెట్టుకోవడానికి, వాళ్ళు చూసారా ఎంత పెద్ద బిల్డింగ్ కట్టారో, నాకు లేదు, సో డిసాటిస్ఫాక్షన్. వాళ్ళు చూసారా ఇంట్లో నలుగురు మెంబర్స్ ఉంటే 4 కార్లు ఉన్నాయి, నాకు ఒక్క కారు కూడా లేదు, సో డిసాటిస్ఫాక్షన్. వాళ్ళు చూసారా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఎంత చక్కటి జ్యువెలరీ, నాకేముంది ఈ రోల్డ్ గోల్డ్ పెట్టుకుంటున్నాను అనమాట అని ఇలా మనం కంపారిజన్ చేసుకొని మన తాహత్తుకు మించి, స్తోమతకు మించి లోన్స్ తీసుకొని ఈఎంఐలు కడుతూ ఈ కోరికలను ఎందుకు నెరవేర్చుకోవాలని ప్రయత్నం చేస్తుంది ఈ మనసు అంటే, మనం ఎప్పుడూ కూడా సైలెన్స్‌లో కూర్చొని what is the satisfaction, సంతృప్తి అంటే ఏంటి? ఈ సంతృప్తి బయట వస్తువుల ద్వారా నిండేది కాదు అనేటువంటి ఒక రియలైజేషన్ అనండి, ఒక పాజిటివ్ సెల్ఫ్ టాక్ అనండి, అది మిస్ అవుతుంది కాబట్టే సైకలాజికల్‌గా ఎంప్టీనెస్ అనేది కారణమవుతుంది. అండ్ నెక్స్ట్ సైకాలజీ ప్రకారం మనం ఏదైతే ఆలోచిస్తామో అదే జరుగుతుంది. ఏదైతే ఒకసారి మన మైండ్‌లో ఇది కావాలి, ఇది జరగాలి, ఇది జరిగితేనే నాకు హ్యాపీనెస్ ఉంది అని ఒక్కసారి మనస్సు డిసైడ్ అయిందనుకోండి, ఇంకంతే ఇక. దాని వెనకే పరుగులు తీస్తూ ఉంటుందన్నమాట. ఈ విషయం మనం ఎప్పుడైతే అర్థం చేసుకుంటామో వాటికి మనం బ్రేక్ వేయడానికి చాలా చాలా అవకాశం ఉంటుంది.
మీరు చెప్పేది మంచి విషయమే, కానీ చాలామందికి అనిపిస్తుంది అంటే అసలు కోరిక ఉండడం తప్ప అని ఆలోచన చాలామందికి వస్తుంది.
<laughs> హ్మ్.
కోరిక లేకుండా ఎవ్వరూ ఉండరు, కానీ ఎలాంటి కోరికని మనం పెంచుకోవాలి మనసులో?
నిజంగా కదా! కోరిక ఉండడం తప్పు అని ఎప్పుడూ ఎవరు చెప్పట్లేదు. అవసరాలు తీరాలి కదా! ముందు శరీరానికి పొట్ట పోషణ చెయ్యాలి. ప్రాథమిక అవసరాలన్నీ తీర్చుకోవాలి. కంపల్సరీగా మినిమం మనకు కావాల్సినటువంటివి అన్నీ కూడా ఉండాలి. కానీ ఇక్కడ శాస్త్రం ఏమంటుంది అంటే, నీకు అవసరం లేనటువంటివి, నీకు ఉపయోగపడనటువంటివి, ఇతరులను చూసి పోల్చుకొని తెచ్చిపెట్టుకున్నటువంటివి, ఇది తెస్తే నీకు సంతోషం కలుగుతుంది అని అనుకున్నటువంటి వాటిని మీరు తెచ్చిపెట్టుకోవద్దు. దానివలన మీకు నష్టం కలుగుతుంది. సో ఇక్కడ కోరిక తప్పు కాదు, అత్యాశ ఉండొద్దు, దురాశ ఉండొద్దు. సామెత కూడా ఉంది కదా, చిన్నప్పుడు తెలుగు బుక్స్లో చదువుకుంటాం, దురాశ అత్యాశ దుఃఖానికి చేటు.
దుఃఖానికి చేటు.
నీది ఏదైతే ఉందో, నీ జీవితంలో నీకు ఏదైతే రావాలో, ఎంత ప్రాప్తి కలగాలో, ఎంత ఉండాలో అదంతా ఆల్రెడీ కర్మ భాగ్యము డిసైడ్ అయ్యే ఉంది. రాలేనటువంటి దానికోసం మనం ఎంత పాకులాడినా కూడా అది జరగదు. దీన్ని మనము ఒక చిన్న ఉదాహరణతో చూస్తే మనకి ఇంకా బాగా అర్థమవుతుందన్నమాట. సో ఇది ఒక లైవ్లీ ఇన్సిడెంట్ అని చెప్పచ్చు. ఈరోజు ఈ కోరికలకు ఒక లిమిటేషన్ లేకుండా ఉంది కదా. చిన్నప్పుడు ఏంటంటే చక్కగా చదువుకొని లైఫ్లో సెటిల్ అయ్యి పెద్దవాళ్ళు ఎలా చెప్తే అలా వినేటువంటి ఒక సిస్టమ్ కానీ ఒక వ్యవస్థ కానీ ఉండేది. సో ఇప్పుడు ట్రెండ్ మారిపోయిందనమాట కదా. సో ఇది ఒక డిగ్రీ చదివేటువంటి స్టూడెంట్ యొక్క స్టోరీ అన్నమాట. తను ప్రతిరోజు కాలేజ్ నుంచి ఇంటికి వస్తూ ఉంటే ఒక పెద్ద ఇది ఉండేదన్నమాట, కార్లది పెద్దది ఫ్యాక్టరీ అనండి, లేకపోతే ఆ షాపింగ్ మాల్ అనండి, కార్లకు సంబంధించింది ఉండేదన్నమాట. సో తనకి ఒక మంచి కారు బాగా నచ్చింది.
He was really very impressed by that car. So ఇంకా ఏదైనా ఒకటి నచ్చితే మనసు ఎలా డిసైడ్ అవుతుంది అంటే, నా హ్యాపీనెస్ అంతా దీని మీద ఉంది, దీన్ని సాధిస్తేనే నేను నా లైఫ్లో సక్సెస్ అయ్యాను అనేటువంటి ఆ ఫీలింగ్ని క్రియేట్ చేసుకుంటాడనమాట. సో వాళ్ళ నాన్నగారికి చెప్తారు. వాళ్ళ ఫాదర్ ఏమంటారంటే, నీకంటే నీ సంతోషం కంటే నాకు మించింది ఏం లేదు, కానీ ఫస్ట్ డిగ్రీ కంప్లీట్ చెయ్యి, తర్వాత నువ్వు ఇంకేదైనా పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా కంప్లీట్ చేసి లైఫ్లో సెటిల్ అవ్వు అని అంటే ఒప్పుకోడు. సో అట్లీస్ట్ డిగ్రీ కంప్లీట్ చెయ్యి, నేను నీకు ఇస్తాను అని అంటాడు అనమాట. సో ఇక అదే రోజు కూడా ఆ కారు యొక్క ఆబ్జెక్ట్ అంత మైండ్లోనే ఉంటుంది. సో ఎప్పుడెప్పుడు డిగ్రీ అయిపోతుందా, దాన్ని సొంతం చేసుకుందామా అని ఆలోచిస్తూ ఉంటాడు. సో డిగ్రీ ఎడ్యుకేషన్ కంప్లీట్ అవుతుంది, పాస్ అవుతాడు అనమాట. సో అయిన తర్వాత ఫస్ట్ ఎవరిని కలుస్తారు అని అంటే, పాస్ అయ్యి డిస్టింక్షన్లో పాస్ అయిన తర్వాత వాళ్ళ తండ్రి గారిని, వాళ్ళ ఫాదర్ని కలుస్తారనమాట. సో నిజంగా father is ready to give that car. So వెళ్ళి నా డిగ్రీ కంప్లీట్ అయింది, మరి ఆ కారు సంగతి ఏంటి అని అంటే, సరే ఫాదర్ ఏం చేస్తారు అంటే ఫస్ట్ నుంచి కూడా స్పిరిచువాలిటీ కోసం, ఆధ్యాత్మికత కోసం అవగాహన ఉంటుంది. నెక్స్ట్ తల్లిదండ్రులు ప్రస్తుత వర్తమానాన్ని ఏం చూడరు కదా పిల్లలది, పిల్లల యొక్క లాంగ్ ఫ్యూచర్ కూడా వాళ్ళకి ఏది ఇస్తే వాళ్ళు ఎప్పటికీ హ్యాపీగా ఉంటారు అనేది దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఏదైనా ప్రొవైడ్ చేస్తారు. అది జనరేషన్లో ఉన్నటువంటిదే కదా. సో ఫాదర్ ఏం చేస్తాడు అంటే పెద్దది ఒక లాంగ్ ఎడిషన్ ఉన్నటువంటి శ్రీమద్ భగవద్గీత పుస్తకం తీసుకొచ్చి అందులో కారు యొక్క కీస్ పెట్టేసి ఒక పేపర్ చేతికి ఇస్తారనమాట. సో ఆవేశం కదా, చిన్న వయసు అవ్వడము, దాన్ని పొందాలి అనేటువంటి ఆ కోరిక మనసులో ఉంటుంది కాబట్టి ఆవేశం అనమాట. ఇదేంటి నేను అడిగింది కారు, కారు కీసు, ఈ శ్రీమద్ భగవద్గీత పుస్తకం ఎవరికి కావాలి, ఇది ఎప్పుడో 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు వచ్చిన తర్వాత చదువుకునేది అని చెప్పి ఆ పుస్తకాన్ని అక్కడే పెట్టేసి వెళ్ళిపోతాడు. కోపం వచ్చేస్తుంది, ఆవేశం వస్తుంది. ఎందుకంటే కోరిక ఎప్పుడైతే తీరదో అప్పుడు ఫస్ట్ జనరేట్ అయ్యేటువంటి నెగిటివ్ ఎమోషన్ కోపం లేదా ఆవేశం. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇవి రెండు ఫ్రెండ్స్, పరమ మిత్రులు. కామక్రోధాలు రెండు కూడా మిత్రులు అన్నమాట. ఏదైనా సరే కోరిక, చాలా ఆవేశం వస్తుంది. ఆవేశం ఎప్పుడైతే వస్తుందో intelligence, what is right what is wrong, ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ కాదు, మా ఫాదర్ నా కోసం ఏదైనా మంచే చేస్తారు అనేటువంటి బుద్ధి బలం క్షీణిస్తుంది. ఆ కోపంలో ఆవేశంలో ఇల్లు వదిలి వెళ్ళిపోతాడు. అట్లీస్ట్ ఫాదర్ యొక్క కండిషన్ కూడా అర్థం చేసుకోడు అనమాట. వెళ్ళిపోయిన వాడు ఇక మళ్ళీ తిరిగి రాడు.
ఓకే. ఇంక మళ్ళీ తిరిగి రాడనమాట. తర్వాత మ్యారేజ్ చేసుకుంటాడు. లైఫ్‌లో సెటిల్ అవుతాడు. ఒకరోజు టెలిగ్రామ్ వస్తుంది. ఇంకా మీ ఫాదర్ లేరు అని. సో, ఇక చాలా బాధతో, దుఃఖపడుతూ, ఏడుస్తూ ఒక పరుగు పరుగున వచ్చేసి ఫాదర్‌కి చేయాల్సినటువంటివన్నీ కూడా చేస్తారనమాట. అంత్యక్రియలన్నీ చేస్తారు. తరువాత తన రూమ్‌లోకి వెళ్ళి చూస్తే ఆ టేబుల్ మీద శ్రీమద్ భగవద్గీత పుస్తకం ఉంటుంది. సో, ఇప్పుడు కొంచెం ఏజ్ మారిపోయింది కదా! ఇప్పుడు కొద్దిగా ఆలోచన శక్తి పెరిగింది. సో, శ్రీమద్ భగవద్గీత పుస్తకం ఓపెన్ చేస్తే కారు కీస్ ఉంటాయి. కారు షెడ్‌లో ఉంది. మీ ఫాదర్ నీకు ఏది కావాలి అంటే అది ఇవ్వడానికి రెడీగా ఉన్నారు అని చెప్పి ఆ లెటర్ చూస్తాడనమాట. ఇక నిజంగా ఆత్మీయుల్ని, అందులో ముఖ్యంగా తల్లిదండ్రుల్ని మిస్ అయితే ఎంత బాధ ఉంటుందో అది ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే తల్లిదండ్రుల్ని మించిన దైవం లేదు అని మనందరికీ కూడా అనుభవమే కదా! వెక్కి, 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 వెక్కి ఏడుస్తాడు. సో, అప్పుడు బాధపడతాడనమాట. అసలు నేను మంచిగా చదువుకొని ఎప్పుడు నా ఫాదర్ చెప్పినట్టు వింటే బావుండేది. ఈరోజు ఆ కారు కొనాలి అనేటువంటి ఆ ఆబ్జెక్ట్, ఆ కోరిక నా మనస్సులో ప్రవేశించి, నా తండ్రి నుంచి ఇంత గ్యాప్ డిస్టెన్స్ పెంచి, ఇంత వాల్యుబుల్ టైమ్‌ని పేరెంట్స్‌తో స్పెండ్ చేయనివ్వకుండా చేసింది అని అప్పుడు రియలైజ్ అయ్యి పశ్చాత్తాపపడతాడనమాట. సో, ఇట్లాంటివన్నీ కూడా మనకి ఎప్పుడు ఏది చేయాలో అదే. ఒకవేళ నాకది అవసరం లేదు, నేను దాన్ని పొందలేను అనుకుంటే ఫుల్ స్టాప్. సో, కోరిక ఇలాగ మనల్ని కోపంలోకి, ఆవేశంలోకి తీసుకెళ్ళి ఇలా చేస్తుందనమాట. సో, ఇక్కడ మనం ఏం రియలైజేషన్ అవ్వాలి? ఏం కోరిక ఉండాలి? <laughs> నిజంగా దేవతలని పూజ చేసేటప్పుడు ఎలా పూజ చేస్తారు? వాళ్ళని ఎందుకు పూజ చేస్తాము అంటే వాళ్ళు ఇచ్ఛా మాత్ర అవిద్య హై. వాళ్ళెంతో సంపూర్ణ, సంపన్న, పరిపూర్ణ స్థితిలో భక్తులందరూ ఏది అడిగినా ఇచ్చేటువంటి ఆ హైయెస్ట్ పొజిషన్‌లో ఉన్నారు కాబట్టి దేవతలందరినీ ఇచ్ఛా మాత్ర అవిద్య హై. అసలు దేవతలని, పరమాత్మని పూజించేదే అందుకు. నాకు ఏది కావాలో, ఏది శ్రేయస్కరమో, ఏది ఉంటే అది నేను హ్యాపీగా ఫీల్ అవుతానో ఆ సంతృప్తిని అండ్ నెక్స్ట్ హే పరమాత్మ నీ యొక్క స్మరణని ఎప్పుడూ నా మనస్సులో ఉండేలాగా నాకు ఆ దైవీ గుణాన్ని ప్రసాదించండి అనేది పూజ చేసిన, ఉపాసన చేసిన దాని యొక్క అంతరార్థం అన్నమాట. కానీ ఈరోజు జనరేషన్ మారిపోయింది. కోరికలు పెరిగిపోతూ ఉన్నాయి. దాంతోపాటు దుఃఖం పెరిగిపోతూ ఉంది. కోపావేశాలు పెరిగిపోతూ ఉన్నాయి. ఎంత సాధించినప్పటికీ, ఎంత పొందినప్పటికీ లేదు. మనం కూడా అంటూ ఉంటాం కదా! 10 కోట్లుంది, 20 కోట్లుంది. ఒక్క రూపాయి ఖర్చు పెట్టాలంటే 100 సార్లు ఆలోచిస్తాడు. <laughs> అంటే కోరిక మన మనస్సుని ఏం చేసేసింది? బందీ చేసేసింది. బాండేజ్ క్రియేట్ చేసేసింది. ఏదైతే సంతృప్తి ఉండాలో, పరమాత్మ స్మరణ ఉండాలో, జీవితాన్ని విశేష దృక్పథంతో ఏదైతే చూడాలో అవగాహన అంతా మిస్ అయింది. కాబట్టి ఎటువంటి కోరికలు ఉండాలి? ఉన్నదాంతో సంతృప్తిగా ఉంచి అందరికీ మంచి చేయాలి, అందరి ఆనందం కోరుకోవాలి, అందరూ బాగుంటే వాళ్ళతో పాటు నేను కూడా బాగుంటాను, దైవ ధ్యానం ఉండాలి. ఈ జీవితాన్ని, ఈ విశేషమైన జన్మని నేను ఎందుకు పొందాను, ఎటువంటి కోరిక పెట్టుకుంటే నేను ఉన్నతోన్నతంగా ఎదిగి ముందుకు వెళ్ళగలను అని ఎవరికి వారు పర్సనల్గా సెల్ఫ్ చెక్ చేసుకొని అటువంటి కోరికలు పెట్టుకుంటే చాలా చాలా హ్యాపీగా ఉండగలరు.
అద్భుతం. జీవితంలో వేటికైనా మార్గదర్శకం భగవద్గీతే కదండి. కోరికల వల్ల మనసు అనేది బందీగా మారిపోతూ ఉంటుంది. మరి భగవద్గీత దీనికి ఎటువంటి పరిష్కారాన్ని చూపుతుంది? ఒక శ్లోకం ద్వారా వివరించండి.
<chuckles> నిజంగా శ్రీమద్ భగవద్గీత చాలా గొప్ప గ్రంథం అన్నమాట. సో ఈ కోరికలు కలిగినప్పుడు ఈ కోరికలు మనస్సుని ఎలా బంధిస్తాయి అనేది పరమాత్మ గీతాచార్యులు ఎలా తెలియజేస్తున్నారు అని అంటే మనకిది 3వ అధ్యాయము కర్మయోగంలో వస్తుందన్నమాట. ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్య వైరిణః. ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్య వైరిణః కామరూపేణ కౌంతేయ దుష్పూరేణ అనలేన చ. గీతాచార్యులు ఏం చెప్తున్నారు అని అంటే కోరిక ఉండాలి, ఆశయం ఉండాలి, లక్ష్యం ఉండాలి, అది కంపల్సరీ ప్రతి ఒక్కరికి. కానీ ఈ విపరీతమైనటువంటి కోరికలు ఏం చేస్తాయి అంటే మనిషి మేధస్సుని, మనిషి మేధస్సుకి పరమాత్ముడిచ్చినటువంటి జ్ఞాన జ్యోతిని, జ్ఞానశక్తిని కప్పివేస్తాయి. మనం అందరం చిన్నప్పుడు అనుకున్నాం కదా, ఆకాశంలో మేఘాలు మేఘావృతమైనప్పుడు సూర్యుడు లేడు, సూర్యుడిని కప్పేశాయి అనుకుంటాం. పెరిగి పెద్ద ఫిజిక్స్ స్టూడెంట్ అయిన తర్వాత సూర్యుడు ఎక్కడో వేల లక్షల కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు, మేఘాలు మనకు అందుబాటులో ఉన్నాయి, సూర్యుని ఏ మేఘాలు కప్పలేవు అని తర్వాత అర్థమవుతుంది. అలాగే ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరిణః, ఈ కోరికలు బాగా పెరిగిపోతే సముద్రంలో కెరటాల్లాగా ఎప్పుడూ నీ మనస్సులో లేచి పడుతూ ఇదైపోయినాక అది, ఇదైపోయినాక అది అని నిరంతరము అలా వస్తూ ఉంటే అది నీ మనస్సుని, నీ మేధస్సుని కప్పివేస్తుంది. అయితే ఇక్కడ భగవంతుడు మనకి ఇంకొక విషయాన్ని కూడా రియలైజేషన్ చేయిస్తున్నారు. కామరూపేణ కౌంతేయ దుష్పూరేణ అనలేనచ. జనరల్గా ఏమనిపిస్తుందంటే ఈ కోరిక తీరిన తర్వాత నేను హ్యాపీ ఫీల్ అవుతాను, నేను సాటిస్ఫాక్షన్గా ఉంటాను అనుకుంటూ అనుకుంటూ ఆ కోరికల చిట్టా పెరుగుతూ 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 పోయి అగ్నికి ఆజ్యం పోసినట్టు అవుతుంది. అవి ఎప్పటికీ నెరవేరవు, తీరవు, అగ్నికి ఆజ్యం పోసినట్టే అవుతూ ఉంటుంది. సో దీనివలన ఏమవుతుంది? పరమాత్మ చెప్తున్నారు, కామేషు క్రోధేషు రజోగుణ సముద్భవ మహాశినో మహాపాప్మ విద్యేన మిహ వైరిణం.
ఇప్పుడు కోరిక పెట్టుకున్నాం, ఏదో ఒకటి అందరికీ తెలిసిందే కదా, ఒక కారు కావాలి, ఒక బంగ్లా కావాలి, ఒక జ్యువెలరీ కావాలి, ఇంటి నిండా వస్తువులు నిండాలి, అనుకున్నది జరగాలి, ఏదనుకుంటామో అది పొంది తీరాల్సిందే. లిస్టు చాలా పెద్దది ఉంటుంది. దానికోసం పుణ్యక్షేత్రాలకు వెళ్తాం, దేవాలయాలకు వెళ్తాం, దర్శనం చేసుకుంటాం, మొక్కులు పెట్టుకుంటాం. అవి తీరకపోతే ఇక భగవంతుడే లేడు అనేటువంటి నెగిటివ్ మైండ్ సెట్ని క్రియేట్ చేసుకుంటాం. చాలా ఆలోచిస్తాం కదా. సో దీనివలన ఏమవుతుందంటే అర్జున, కామేషు క్రోధేషు రజోగుణ సముద్భవ. కోరిక తీరకపోతే ఫస్ట్ నీలో క్రియేట్ అయ్యేది కోపం. కోపం ఇవి బాగా పెరిగిపోయినప్పుడు నీ మనసు యొక్క ఫ్రీక్వెన్సీ, పాజిటివిటీ తగ్గుతుంది, నెగిటివిటీ పెరుగుతుంది, రజోగుణం పెరుగుతుంది. ఇక ఏం స్టార్ట్ అవుతుంది ఆటోమేటిక్గా? ఎంతటి అన్యాయానికైనా అధర్మానికైనా మనము ఏ మాత్రము ఆలోచించము. ఎందుకంటే ఆ ఆశని తీర్చుకోవడానికి, ఆ కోరికను తీర్చుకోవడానికి అన్యాయంగా అధర్మంగా ఎటువంటి ధనాన్నైనా సంపాదించడానికి ఇక మనసు సిద్ధమవుతుంది. ఎందుకంటే రజోగుణం కదా, దాంతో పాపం చేస్తాం, అది మన వినాశనానికి కారణమవుతుంది. సో ఇంత పెద్ద సైకిల్ నడుస్తుంది అర్చన. కాబట్టి కోరికల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండు అని దీని యొక్క అర్థం.
అయితే ఈ కోరికలు, ఆశలు, దుఃఖాలు వీటన్నిటికీ సంబంధించి పురాణాల్లో ఏమన్నా ఒక స్టోరీ ఉందా అండి?
<laughs> నిజంగా చాలా అద్భుతమైన ప్రశ్న అడిగారు మీరు. ఎందుకంటే దేనికైనా సరే ఈ సనాతన ధర్మానికి శాస్త్రము ఇవే ఆధారం అన్నమాట. అవి చాలా రియలైజేషన్ మనల్లో క్రియేట్ చేస్తాయి. సో పురాణంలో ఒక స్టోరీ ఉందన్నమాట, చాలా మంచి రియలైజేషన్ కలిగించే స్టోరీ. యయాతి అనేటువంటి ఒక మహారాజు, హస్తినాపురానికి రాజు అన్నమాట ఆయన. ఆయనకి తన అందం మీద కానీ, తన బాడీ ఫిజికల్ స్టామినా, ప్రస్తుతం ఫిజికల్ స్ట్రెంగ్త్ మీద కానీ, సామర్థ్యం కానీ, తన బాడీ మీద కానీ చాలా గర్వం.
సామర్థ్యం
నేను ఇంత అందంగా ఉన్నాను, నా దగ్గర ఇంత శారీరక సౌందర్యం ఉంది, నా దగ్గర ఇన్ని పవర్స్ ఉన్నాయి అనేటువంటి ఒక ఫీలింగ్ చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఈ యయాతి అనేటువంటి మహారాజు రాక్షసులకి గురువైనటువంటి శుక్రాచార్యుడు, ఆ శుక్రాచార్యుని యొక్క కుమార్తె అయినటువంటి దేవయానిని వివాహం చేసుకుంటాడు. దేవయానిని వివాహం చేసుకుంటాడు అనమాట. సో ఇద్దరు పుత్రులు కలుగుతారు. సో కానీ ఫస్ట్ నుంచి ఏ ఫీలింగ్ లోపల ఉంది, మనసు సాత్వికంగా ఉండదు కదా. నా అంత సౌందర్యవంతుడు, నా అంత శక్తివంతుడు, నాలాగా ఈ ఫిజికల్ పర్సనాలిటీ ఇంకెవరికీ లేదు అనే ఫీలింగ్ ఉండడం వలన దేవయానితో పాటు ఇంకొక శర్మిష్ట అనేటువంటి ఆమెను కూడా వివాహం చేసుకోవడం అవుతుందన్నమాట.
ఉండరు అని.
సో తర్వాత ఏమవుతుంది, ఈ విషయము శుక్రాచార్యుడి కుమార్తె అయినటువంటి దేవయానికి ఈ విషయం తెలుస్తుంది. ఊరుకోరు కదా, ఎందుకంటే సనాతన ధర్మం ఏకధర్మ పత్ని వ్రతం కోసమే చెప్తుంది. ఎప్పుడు బహుధర్మాన్ని బహుపత్ని వ్రతాన్ని అసలు ఒప్పుకోదన్నమాట. వెంటనే దేవయాని గారు వెళ్ళి వాళ్ళ తండ్రి గారికి తెలియచేస్తారనమాట, శుక్రాచార్యుడికి తెలియచేస్తారు. యయాతి మహారాజు ఈ విధంగా చేస్తున్నాడు, నన్ను కష్టపెడుతున్నాడు అని చెప్తారు. చాలా పవర్స్, శుక్రాచార్యుడు అని అంటే చాలా పవర్స్ ఉంటాయి, మామూలు వ్యక్తి కాదనమాట.
అవును.
మృత సంజీవని విద్య కూడా నేర్పించినట్టు చూపిస్తారు శుక్రాచార్యుడి కోసం. సో తర్వాత ఏమవుతుంది అని అంటే శపిస్తాడు. ఆ శాపం కారణంగా తను తన యవ్వనం మీద కదా చాలా ఉంది, ముసలివాడైపోతాడు అనమాట. మొత్తం జుట్టంతా వైట్ హెయిర్, ఐబ్రోస్తో సహా మొత్తం వైట్. ఇప్పుడు ఫీల్ అవ్వు నీ యవ్వనం కోసం అని చెప్పి అంటాడనమాట శుక్రాచార్యుడు. బాధపడతాడు, పశ్చాత్తాపడతాడు, ఏడుస్తాడు, దుఃఖిస్తాడు. ప్రతి శాపానికి ఒక విమోచనం ఉంటుంది. ఇక్కడ శర్మిష్ఠతో వివాహమైంది కదా, ముగ్గురు కుమారులు ఉంటారు. సో అందులో పురు అనేటువంటి ఒక కుమారుడు కూడా ఉంటాడనమాట. శుక్రాచార్యుడు ఒక సలహా ఇస్తారు, నువ్వు మళ్ళీ తిరిగి యవ్వనం పొందాలి అని అంటే నీ కుమారుల్లో ఎవరైనా సరే నీ వృద్ధాప్యాన్ని స్వీకరిస్తారు అని అనుకుంటే వాళ్ళకి ఇచ్చేసేయి అని చెప్పి చెప్తారనమాట. ఫస్ట్ ఎవరు అంగీకరించరు, తర్వాత పురు మహారాజు అంగీకరిస్తాడు తండ్రి సంతోషం కోసం, వృద్ధాప్యాన్ని స్వీకరిస్తాడనమాట. ఇక ఈయన చాలా సంవత్సరాలు ఆ యవ్వనంతోనే ఉండి తర్వాత ఫైనల్గా ఈ ఇంద్రియ సుఖాలతో ఏ విధమైనటువంటి ఆనందం లేదు, నేను చాలా పెద్ద పొరపాటు చేశాను, నన్ను క్షమించండి అని సృష్టికి నేను ఒక ఉదాహరణగా నిలవాలనుకుంటున్నాను
ఓకే. అతిగా కోరికలు అనేవి ఎలా దారితీస్తుందో చాలా చక్కగా చెప్పారు.
అని రియలైజేషన్ అవుతుంది.
ధన్యవాదాలండి. చాలా చక్కని విశేషాలు అందించారు, ఎన్నో చక్కని ఆధ్యాత్మిక అంశాలను అందించారు. ధన్యవాదాలు పార్వతి గారు.
Thank you.
ఇది వాళ్ళ ఆత్మ పరమాత్మ కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.